వైసీపీ అరాచకం ఓటమి భయంతో పేటరేగిపోతున్న వైసీపీ మొగలు కావలిలోని పలు ప్రాంతాల్లో టీడీపీ అభ్యర్థి కావ్య కృష్ణారెడ్డి ఫ్లెక్సీలని చించేసిన వైసీపీ మొగలు ఇటీవల కాలంలో వరస ఘటనలు చించేసిన ఫ్లెక్సీల వద్ద టీడీపీ శ్రేణులు ఆందోళన కావలి పాతూరులో తీవ్ర ఉద్రిక్తత గతంలో ఫిర్యాదులు చేసినా పట్టించుకుని పోలీసులు అదుపు తప్పుతున్న లా అండ్ ఆర్డర్ పేరు చల్లబాబా శ్రీనివాసులు హైదరాబాద్ ఇన్చార్జ్ని ఈరోజు పాత ఊర్లో మా తెలుగుదేశం పార్టీ తరఫున కొన్ని ఫ్లెక్సీలు ఏర్పరచుకున్నావు ఆ ఫ్లెక్సీల్ని కొంతమంది రాత్రి చించి వేయడం జరిగింది దీని మీద నేను ఏం ఏంటంటే అధికారులకు కానీ మా వాళ్ళ ఎమ్మెల్యే గారికి కానీ ఒకటి మా పాత్రలో ఇటువంటిది వచ్చేది ఎప్పుడు లేదు ఈ సంస్కృతి ఎప్పుడు చూడలేదు వాళ్ళు ఇంతకుముందు ఐదు సంవత్సరాలు చే నాలుగున్నర సంవత్సరాలు వాళ్ళు వేసుకుంటున్నా కూడా మేము ఎక్కడా కూడా కనీసిన పొరపాటు కూడా చేయలేదు ఈరోజు ఏంటంటే మా కృష్ణారెడ్డి గారికి ఇన్ఛార్జ్ ఇచ్చారు కాబట్టి ఆ యొక్క దాంతో పది మంది పిల్లకాలందరూ ఈరోజు బయటకు వచ్చి వాళ్ళ యొక్క ఆదరణ కోసం వాళ్ళ యొక్క స్క్రిప్తి కోసం పది మంది పిల్లకాలు ఫోటోలు క్లిక్ వేసుకున్నారు దీన్ని ఈరోజు కొంతమంది ఓరవలేక దారుణమైన ఈ సంస్కృతి పాటుపడ్డాడు కానీ మేము మేము చెప్పేది ఏంటంటే ఎమ్మెల్యే గారి కానీ ఇక్కడ ఉన్న నాయకులకు కానీ చోటా నాయకులు కానీ వీళ్ళు కొంతమంది ఈ మేము ఎప్పుడైనా అంతా కలిసిమెలిసి ఉన్నాము ఈరోజు కూడా మాకు ఎటువంటి మనసు పెద్దాలు లేవు కొంతమంది మధ్యలో వచ్చి దీన్ని శిక్ష వస్తున్నారు దీన్ని ఈ సంస్కృతి మాకు వద్దు ఎమ్మెల్యే గారికి మళ్ళా పదే పదే వినిపిస్తున్నాము ఎమ్మెల్యే గారు పుట్టి పెరిగారు మేము కూడా పుట్టి పెరిగాము మాకు ఈ మధ్యలో ఈ గ్యాప్లు లేకుండా వాళ్ళతో కొద్దిగా మందలిచ్చి మాకు ఎటువంటి ఇబ్బంది లేకుండా చేయాలని ఈ దుశ్చర్యలు ఇంకా మళ్ళా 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 జరగకూడదని పునర్ధం కాకూడదని వినవించుకుంటున్నాము అట్లాగే డిపార్ట్మెంట్ గారు కూడా కొద్దిగా ఆలోచించి ఇక్కడ కొన్ని చర్యలు తీసుకోవాలని ఇటువంటి మళ్ళా పునరాతంగా చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను దీనికి ఎమ్మెల్యేగా సహకరిస్తారని మా కృష్ణారెడ్డి గారికి వచ్చిన స్పందన చూడలేక వీళ్ళు కొంతమంది వైసీపీ నాయకులు తోట నాయకులు దీన్ని ప్రేరేపిస్తున్నారు ఇటువంటి దొచ్చరిని మీరు ఖండిస్తారని ఎవరైనా ఎలక్షన్ అనేది జరుగుద్ది ఓటమి గెలిపినది ఉంటుంది రెండుసార్లు ఆయన గెలిచాడు ఈసారి ఎవరికి గెలుపు ఓటం కాదు కానీ ఈ ఓటమిని పాత్రలో ఈ ఓటమిని వచ్చే స్పందనలు చూసి ఓటమిని జోర్ణించలేక వీళ్ళు ఈ విధమైన స్చర్లు పాల్పడుతున్నారు జనాభాని ప్రయపాదలు చేసే జనాభాని ప్రయపంచ తయారయ్యారు ఇటువంటి చర్యలు మళ్ళీ మళ్ళా పునర్వతం కాకూడదని ఇటు డిపార్ట్మెంట్ పోలీస్ డిపార్ట్మెంట్ కానీ ఇటువంటి ఎమ్మెల్యే గారు కానీ అందరూ సహకరించాలని నేను కోరుతున్నాను దీనికి సహకరించిన ఈ యథా పనులు చేసిన ప్రతి వాళ్ళని నేను కోరుకుంటున్నాను ఈరోజు రాత్రి జరిగిన సంఘటనలో వైసీపీ వాళ్ళకి ఇస్తున్న అరాచకాలు చాలా దారుణంగా ఉన్నాయి ఫ్లెక్సీలు ఇచ్చుకోవడాలు ఇది సంస్కార పద్ధతి కాదు మీరు వేసుకున్న నాలుగున్నర సంవత్సరాలలో మా తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఏ రోజు ఎక్కడా కూడా ఒక దించడం కానీ ఒకని ఒక మాట్లాడడం కానీ ఎక్కడా జరగల ఈరోజు మా కావ్య కృష్ణారెడ్డి అన్న తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాడు పోటీ చేసిన అందులో భాగంగా రేపు గెలవబోతున్నాడు సగం ఆల్రెడీ గెలిచి తీరాడు మరో రేపు ఎలక్షన్ అయిన తర్వాత కౌంటింగ్ రోజు ఊరోగింపులతో వచ్చి ఈ చేసిన అరాచకాలని అరికడతావరని వాళ్ళ మీద మా నమ్మకం ఉంచి ఈరోజు ఈ దారుణానికి అంతం పడతామని తెలియజేస్తా ఉన్నాం దీన్ని చేసినటువంటి ఎవరిని వదిలే ప్రసక్తే లేదో ఈ శించినటువంటి వాళ్ళ బాధ్యతలు మొత్తానికి కేసు పెట్టి వాళ్ళని శిక్షించడానికి ముందుంటారని కోరుకుంటా ఉన్నాం కూర్చున్నారు రాత్రి పాతూరు అంటే కూడా పాతూరులో రెడ్డి గారు అంటే టిడిపి ఇన్ఛార్జి ఉన్న ఫ్లెక్సీలో రవీందర్ రెడ్డి ఉన్నటువంటి ఫోటోని అతని యొక్క బంధువు హజరథ రెడ్డి మరియు వరుసకు కొడికేటటువంటి ఈశ్వర్ రెడ్డి అనే వారిద్దరూ కూడా రవీందర్ రెడ్డి యొక్క ఫోటో చెంచడం అంటే రవీందర్ రెడ్డికి హజరథ్ రెడ్డికి ఈశ్వర్ రెడ్డికి చిన్న పెట్టి జరిగింది ఆ విషయంలో లో అప్పుడు ఫ్లెక్సీ చేయడం జరిగింది కానీ ఆ ఫ్లెక్సీలో ప్రధాన వ్యక్తి టిడిపి ఇన్ఛార్జి కావ్య కృష్ణ రెడ్డి గారు ఉన్నారు దీన్ని ఎవరు కూడా పొలిటికల్గా తీసుకుని లాంటి లాంటి ఇష్యూస్ క్రియేట్ చేయద్దని చెప్పేసి మనం పోలీస్ సెకండ్ తెలియజేస్తున్నాం ఒక పది నిమిషాల మంది కంప్లైంట్ ఇచ్చున్నారు వాళ్ళు రిసీప్ ఇచ్చున్నాం అలాగే ఎఫ్ఐఆర్ నమోదు చేస్తాం సంబంధ వ్యక్తులను కూడా హజత్ రెడ్డి మరియు ఈశ్వర్ రెడ్డి కూడా మీ శేషన్ పిలిపించున్నాం వాళ్ళతో మాట్లాడుతున్నాం విచారణ చేసి నష్టమైన జరిగిందని చెప్పేసి వారి యొక్క పాత్ర ఏమిటి చించడానికి గల ప్రధాన కారణం అని చెప్పేసి కూడా విచారించి మా ఆఫీసు దృష్టిలో పెట్టి చర్య తీసుకుంటామని తెలియజేస్తున్నాం ఈ సందర్భంగా మరి కోలేదు ఏంటంటే అధికారులు బాగున్నారు చిన్న చెడగొట్టుకున్న వాళ్ళు వివిధ కారణాల చేత చేసేటువంటి తప్పుల్ని సీరియస్గా తీసుకుని ఎక్కడ కూడా ఇతరులు పబ్లిక్ని రచ్చుకోవటే మనం చేయొద్దని చెప్పేసి లాండ్ లాంటి ఇష్యూస్కి దాడి తీసుకోవద్దని చేయడమని చెప్పేసి మేము కోరుతున్నాం ఏ చిన్న సమస్య ఉన్నా వెంటనే డైలీ హండ్రెడ్ కానీ వన్ వన్ టూ కానీ మా స్థానిక పోలీసుకి కాల్ చేస్తే విత్ ఇన్ త్రీ మినిట్స్ మేము నేర సంఘటనకి చేరుకుంటామని చెప్పేసి రాత్రి కూడా పాత్రలో చిన్న ఇష్యూ జరిగితే వెంటనే ఫోన్ చేసిన రెండు నిమిషాల్లో మా బీటీ సిబ్బంది వాళ్ళు వెళ్ళి క్లీన్ చేశారని చెప్పేసి ఏది జరిగినా కూడా మీకు అందుబాటులో ఉండవని చెప్పేసి ఎలక్షన్ సందర్భంగా ఎవరైనా కూడా ఎవరైనా ప్రొవోక్ చేసిన లాండర్ ఇష్యూస్కి దారి చేసే విధంగా ప్రవర్తించిన చట్టమైన పరిచయం తీసుకుంటామని చెప్పి చాలా కఠినంగా వ్యవహరిస్తామని చెప్పేసి తెలియజేస్తున్నాం పబ్లిక్ అంతా సహకరించాలి ఓటర్స్ ని ఎవరు ప్రోగ పెట్టద్దు వాటర్స్ ప్రొడవలో కానీ గురి కాబడదు చెప్పేసి తెలియజేస్తున్నాం సార్ ఇటువంటి చర్యలు మళ్ళీ పునరావృతం కాకుండా పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున ఎటువంటి చర్యలు తీసుకుంటారు పునరావృతం కాకుండా జరిగిన వాళ్ళ ఎఫ్ఐఆర్ పెడతాము వాళ్ళని పెడతాము అలా రిపీట్ చేస్తే ఎంఆర్ఎ ఇచ్చినటువంటి బాండ్ పైన దాన్ని ఎగ్జిక్యూట్ చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం పబ్లిక్లో అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కూడా కండక్ట్ చేస్తున్నాం అన్ని కంటిన్యూ చేస్తామని చెప్పి కూడా తెలియజేస్తున్నాం థ్యాంక్ యూ